అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎంఎన్ రావు, సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్. ఈరోజు మీకు ఒక అద్భుతమైన వెంచర్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది వచ్చేసి మీకు బెంగళూరు హైవే రోడ్డు, అంటే షాద్నగర్ దాటిన తర్వాత బాలానగర్ అని వస్తుంది. బాలానగర్ కాబోయే రానున్న రోజుల్లో అటు షార్ట్ పీరియడ్లోనే అది మున్సిపాలిటీ అవుతుంది. జస్ట్ బాలానగర్కి బెంగళూరు హైవేకి just one point five kilometer డిస్టెన్స్లోనే మాది ఫార్టీ ఏకర్స్ ఒక ముడా అప్రూవల్ తోటి, అంటే ముడా అంటే మహబూబ్నగర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తోటి మరియు రేరా అప్రూవల్ తోటి ఒక మంచి ప్రాజెక్ట్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి ఇది మా వెంచర్ పేరు వచ్చి గోల్డ్ మైన్ సిటీ. ఈ గోల్డ్ మైన్ సిటీ అనేది మీరు గోల్డ్ లాగానే ఉంటుంది ఈ ప్రాజెక్ట్ కూడా. టోటల్ ఈ నలభై ఎకరాల ప్రాజెక్ట్లో ఫేజ్ వన్ వచ్చేసి లెవెన్ ఏకర్స్ ఇచ్చాము. ఈ లెవెన్ ఏకర్స్ కూడా ఫుల్లీ డెవలప్మెంట్ చేసాము ఆల్రెడీ. మీకు ఎమ్యూనిటీస్ వచ్చేసి రోడ్స్ కూడా forty feet, sixty feet, forty feet, thirty feet B T roads ఇచ్చాము అన్ని. అండ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చాము. ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ కూడా అన్ని వెంచర్లో వేసాము మేము. ఉమ్, ఆ వెంచర్తో పాటు ఇంకా మేము ఎమ్యూనిటీస్ ఏంటంటే park development, plantation, entire compound wall ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా దీంట్లో ఇంకా మీకు స్పెషల్ ఏంటంటే క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ కూడా ఆల్రెడీ క్లబ్ హౌస్ కన్స్ట్రక్షన్ అయిపోయింది, స్విమ్మింగ్ పూల్ కూడా ఇచ్చాము. సో ఇవన్నీ ఎమ్యూనిటీస్ తోటి ఒక అద్భుతంగా ఈ వెంచర్ మేము మొదలు పెట్టాము. ఫాస్ట్ బుకింగ్గా ఉంది, లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. ఇంకా మీకు ఫేజ్ టూ కూడా మేము ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాము. ఆ, మీరు ప్రతి ఒక్కరు విజిట్ చేయండి. దీని సరౌండింగ్లో వచ్చాడ బాలనగర్ అంటే చాలా industrial area, non polluted industry area ఉంది. నెక్స్ట్ ఫిలిం ఇండస్ట్రీ ల్యాండ్స్ ఉన్నాయి. నెక్స్ట్ IT corridor ఉంది. ఆ, బాలనగర్ ఇంకా స్పెషల్ ఏంటంటే ఇక్కడ మనకి రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఇంకా ఏంటంటే ఈ వెంచర్కి మీకు శంషాబాద్ నియర్ బై శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. So bus facility, train facility, international airport కూడా దగ్గరలో ఉండటం వల్ల ఈ యొక్క వెంచర్కి మంచి రెస్పాన్స్ ఉంది. దీంట్లో ప్లాట్ సైజెస్ కూడా వచ్చి one fifty, one thirty three, one forty square yards ఉన్నాయి. ఆల్రెడీ ఫాస్ట్ బుకింగ్ ఇందులో జరుగుతుంది. లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి కాబట్టి మా యొక్క ఎవరైతే సొంతింటి కల ఆ, కలగంటారో వాళ్ళందరికీ ఒక ప్లాట్ తీసుకోవాలనుకుంటే వాళ్ళందరికీ అందుబాటులో ఉండే విధంగా మా యొక్క ఈ ప్రాజెక్ట్ ఉంది. సైజెస్ కూడా అందరికీ అందుబాటులో ఉం- ఉండే విధంగా ఉంది కాబట్టి మీరు ఒక ప్రతి ఒక్కరు మా సైట్ విజిట్ మా సైట్ని విజిట్ చేయండి. మేము మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో సైట్ విజిట్స్ పెడతాము. కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఎనీ టైం మీకు సైట్ విజిట్ ప్రొవైడ్ చేస్తాము. ఒక మంచి ప్లాట్ మా దాంట్లో తీసుకోవాలని కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే one point highway just one point five kilometers హైవేకి డిస్టెన్స్లో అంటే అది మీకు చాలా అద్భుతంగా ఉంటుంది ఈ వెంచరు. ప్రతి ఒక్కరు విజిట్ చేసి ఈ ప్లాట్ బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా మేము మా కంపెనీ ఒక స్పెషల్ ఆఫర్ పెట్టింది. ఫిఫ్టీన్ డేస్లో ఎవరైతే కస్టమర్ ఫుల్ పేమెంట్ పే చేస్తారో వాళ్ళందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఛార్జీ కూడా ఫ్రీగా మేము ఇస్తున్నాం కాబట్టి ఆ సైట్ విజిట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.